ఏం చేస్తుంది? కోర్టు ఏం చేస్తుంది? సుప్రీంకోర్టు న్యాయం ఏది? లాయర్ న్యాయం ఏది? ఇదిగో మాకు స్టే ఆర్డర్, ఇదిగో మా స్టే ఆర్డర్ వచ్చినాక మా ఇల్లు ఎందుకు కూల్చారు? మాకు న్యాయం కరాలి.
స్టే ఆర్డర్ వస్తే ఇప్పుడు మొత్తం డ్యామేజ్ చేశారు.
స్టే ఆర్డర్ వచ్చింది, మాకు ఇల్లు ఎందుకు కూల్చారు?
ఎవరు రెస్పాన్సిబుల్ ఇస్తారు?
మొత్తం కూల్చారు. 2 ఇళ్ళు పోయి, మా అమ్మాయి ఒక ఇల్లు, మా ఒక ఇల్లు, మేము అందరం రోడ్డు మీద పడ్డాము.
లాయర్ ఇస్తాడా? దీని ఆయన ఇస్తాడా?
ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మాకు న్యాయం జరగాలి అంటే పోలీసులు వచ్చి వాళ్ళు కాపాడతారా?
అంటే మేము కొంటాము, వాళ్ళు దెంకెళ్తారా? అంటే సుప్రీంకోర్టులో వాళ్ళకి సంబంధం లేదా?
అంటే మోసం చేసే వాళ్ళు పోలీసులు కాపాడుతుందా? నిజంగా కావాలనుకున్న వాళ్ళు, నిజంగా కొనుక్కున్న వాళ్ళకి రక్షణ లేదా?
కోర్టు ధిక్కరణ అయిద్దన్నాం.
మాకు ఏంటి మా పరిస్థితి ఏంటి?
హైకోర్టు అయినా సుప్రీంకోర్టుకి వాళ్ళకి రెస్పాన్స్ ఒకటే పట్టించుకోవట్లేదు.
మా పరిస్థితి ఏంటి? ఇదిగో స్టే ఆర్డర్, ఇదిగో స్టే ఆర్డర్, ఇదిగో స్టే ఆర్డర్ ఉందని చెప్పాము, అయినా సరే కూల్చేశాడు. చంపేస్తానన్నాడు వాడు,
బ్లేడ్ బ్యాచ్ తీసుకొస్తాడు. వైఎస్ఆర్ కాలనీ, మల్కాజ్గిరిపేట ఇల్లు తెచ్చుకోవడం ఏంటి నాకు అర్థం అవుతుంది.
చంపేస్తానన్నాడు. ఏం మా పరిస్థితి?
ఒక్కొక్కరు 15
సార్, అది ఒక
మాకు న్యాయం
వందలు 2000
ఫేక్
కావాలి.
లెక్క తెచ్చుకొని తెచ్చుకొని
సొసైటీ.
అది ఫేక్
సొసైటీ
ఫాలోఅప్ చేస్తున్నాడు ఆయన.
సొసైటీతో అంతమంది మేము ఏమన్నాడు?
అతనిది కాదు, అతని సొసైటీ కాదు, వేరే వాళ్ళ సొసైటీని ఈయన లేపుకుని లైఫ్ తెచ్చుకుని సొసైటీని అని చెప్పని.
15 మంది లాయర్ల కోసం లా రాసాం, నీ చాతరం చేసుకోపో అన్నాడు.
ఇది మొత్తానికి
పునాదులు కట్టామన్నాడు.
మేము చేసాం, 15 మంది లాయర్లు కలిసి మేము లా రాసాము, మీ ఎవరిని చేసుకుంటావు ఏం చేసుకుంటావు చేసుకోపో అన్నాడు వాడు.
100 కోట్లు 150 కోట్లు బడ్జెట్లో అన్నారన్న. ఓకేనా? ఇది మాకు తెలిసినంత వరకు చెన్నైలో.
చంపేస్తానన్నాడు. అంటే ఆడవాళ్ళు చంపేస్తారా?
పొక్లైన్తో సామాన్లు తీసుకుంటే.